Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఒక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇదైతే మా ఊర్లో ఉన్న గ్రామ దేవత పండగ రోజు వ్లాగ్ అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా గుడి లోపల అనమాట. గుడి లోపల విగ్రహం ఏమీ ఉండదండి, చిన్న చిన్నగా కొలువులు అయితే ఉంటాయన్నమాట. అలానే ఇక్కడ గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆవిడ మీదకే అమ్మవారు అయితే ఆవహిస్తారు. సో ఆవిడనే గ్రామ దేవతగా పూజిస్తారనమాట. తర్వాత ఏంటంటే ఇంకా అదే రోజు చిన్న చిన్నగా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేశారు. ఇక్కడైతే చిడతలు వేస్తున్నారనమాట. అంటే గుడికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంట్గా ప్రతి పండగ ఎలా చేస్తారో తెలియదు కానీ ఈ పండగ మాత్రం చాలా గ్రాండ్గా చేసుకుంటారండి. ప్రతి చుట్టాలని పిలుచుకొని చిన్నలు పెద్దలు అందరూ కూడా ఇంటి దగ్గరే ఉండి పిండి వంటలతో చాలా అంటే చాలా కలకలలాడిపోతుందనమాట. పిండి వంటలు అయితే ఒక ఐదారు రోజుల ముందు నుంచే అందరూ కూడా వంటలు చేసుకుంటూ ఉంటారు, ఒకరికొకరు సాయం చేసుకుంటూ చాలా బాగుంటుంది. సో ప్రతి సంవత్సరం కూడా నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ పండగ అయితే వస్తుందన్నమాట. నాగుల చవితిని బట్టి పండగ అయితే వస్తుంది. సో ఇక మార్నింగ్ టైం అయిపోయింది కదా, ఇక ఈవినింగ్ అయితే మందు సామాన్లు మొత్తం కాల్చుతున్నారు. మనకి బాణసంచ ఉంటుంది కదా, అదంతా కూడా నైట్ టైం కాల్చుతారండి. అమ్మవారిని ఏటి దగ్గరకు తీసుకెళ్ళి అక్కడ మేకపోతును ఇవన్నీ కూడా బలి చేసిన తర్వాత బలిస్తారు అమ్మవారికి. అలా మేకపోతును వేసిన తర్వాత ఇక బాణసంచ అంతా కూడా కాల్చుతారండి. ఇక్కడ ఏంటంటే నేను వీడియో తీసేటప్పుడు అవేమో పేలట్లేదు, ఆపేసిన తర్వాత పేలిపోతున్నాయి అనమాట. సో అక్కడ చాలాసేపు ఇంకా బాణసంచ అంతా కూడా కాల్చే వరకు కూడా జనమందరూ కూడా ఇంకా అక్కడే ఉంటారండి ఊరు చివరన. సో మొత్తం అంతా కూడా ఇలా బాణసంచ అంటే మందుగూడి సామాను మొత్తం కూడా కాల్చే వరకు కూడా అక్కడే ఉంటారు. పాము అలానే రకరకాల బాణసంచ అయితే ఇక్కడ పెడతారండి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇంటికైతే వెళ్తారు. ఇక ఊర్లలో అయితే గ్రామదేవత పండగ అంటే మామూలుగా ఉండదు కదండి, చాలా బాగా చేస్తారనమాట. ఇక జనమందరూ కూడా ప్రతి ఒక్కరూ చుట్టాలు రావటం, ఇంటి దగ్గర సందడి సందడిగా ఉండడం అదంతా కూడా ఈ పండుగ రోజు జరుగుతుందనమాట. చూసారా, జనాలు ఇంకా చాలా తక్కువ అయిపోయారండి ఈ ఇయర్. ఏంటంటే ఒక ఊరు పండుగ అయిన తర్వాత మరొక ఊరు పండుగ వస్తూ ఉంటుంది. అలా కాకుండా వర్షం వల్ల ఆ ఊరు పండుగ కూడా పోస్ట్పోన్ చేసుకొని ఇదే రోజు పెట్టుకున్నారనమాట. అందువల్ల జనాలందరూ కూడా అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది, అంటే మన ఊర్లో పండుగ ఉన్నప్పుడు పక్క ఊరికి వెళ్ళలేం కదండి, అలాగా చాలామంది మిస్ అయ్యారనమాట. మూడు ఊర్ల పండుగ ఒకే రోజు వచ్చేసింది. దానివల్ల జనం అనేది కొంచెం తక్కువగా ఉన్నారు, లేదంటే ఇంకా ఎక్కువగా ఉంటారనమాట. అండ్ ఇక్కడ నేను మా వారు కూడా ఇలా చిన్నగా వీడియో క్లిప్ అయితే తీసానండి. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ వచ్చేస్తుంటే ఇక్కడ జంపింగ్ పెట్టారనమాట. చెప్తున్నాను కదండి, ఈసారి పండగ అయితే పెద్దగా సామాన్లు కానీ అంటే బొమ్మలు కానీ ఇలాంటివి పెద్దగా ఏం రాలేదనమాట. ప్రతి ఊర్లోని కూడా పెడుతూ ఉంటారు కదా, అదే ఒకదాని తర్వాత ఒకటి వస్తే ఆ ఊరు నుంచి మళ్ళీ ఈ ఊరికి షిఫ్ట్ అయిపోతూ ఉంటారనమాట. అలా కాకుండా మూడు ఒకసారి రావడం వల్ల పెద్దగా పండగ తీర్థం ఏమీ సాగలేదనమాట. ఇక్కడ ఓన్లీ జంపింగ్ పెట్టారు. ఈ జంపింగ్ అయితే పిల్లలు ఇంకా అల్లరి చేస్తుంటే వాళ్ళనైతే ఎక్కించాము. మనిషికి ఇరవై రూపాయలు అనమాట. ఇంకా జంపింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ మా వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి, ఐస్ క్రీమ్ బండి చూసి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అరుస్తున్నారు. ఇంకా వాళ్ళకి కూడా ఐస్ క్రీమ్ కొనేసి ఇచ్చేసాము. తర్వాత నాకు కూడా మా వారైతే ఐస్ క్రీమ్ కొనిపెట్టారనమాట. ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకొని చక్కగా తినుకుంటూ అలా అయితే వచ్చేస్తున్నాము. ఇంకా <clears throat> వచ్చే దారిలో అయితే చెప్పాను కదండి, పెద్దగా పండగ ఏమి అంటే పండగ బాగానే జరుగుతుంది కానీ తీర్థం ఏమి సాగలేదు. తర్వాత ఇక్కడ ఏంటంటే వీళ్ళైతే డైలీ మా ఊరు వస్తూనే ఉంటారు అప్పుడప్పుడు. బొమ్మలు అమ్మే వాళ్ళు అనమాట, అంటే కుమ్మరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ బొమ్మలు కొలు అదే బొమ్మలన్నీ కూడా పెట్టారనమాట. తీసుకోండి తీసుకోండి అంటున్నారు. ఎప్పుడు వస్తూనే ఉంటారు మా ఊరు, కొంచెం పరిచయం అనమాట. తీసుకోండి అంటున్నారు కానీ మా పిల్లలు ఎక్కడ ఉంచుతారు చెప్పండి, చిన్నపిల్లలు కదా, వాళ్ళు పగలగొట్టేస్తూ ఉంటారు. అప్పటికి నేను తీసుకున్నాను ఇంతకుముందు, తీసుకున్నా సరే వాటిని పగలగొట్టేశారు. చేయి జారిపోతూ ఉంటాయి కదా, మన చేతుల్లోంచి జారిపోతాయి ఒక్కొక్కసారి. అందుకనేసి ప్రస్తుతానికైతే నేను ఏ బొమ్మలు కూడా కొనలేదండి. ఇంకా అలాగా చూసుకుంటూ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. తర్వాత ఇంకా నైట్ టైం ఏముంటుంది చెప్పండి, లంచ్ చేసేసి చక్కగా బిర్యానీ చికెన్ ఇవన్నీ తినేసిన తర్వాత ఇంకా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే పెట్టారు. సో అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ కెమెరాలో క్లారిటీగా కనిపించట్లేదు కానీ భలే వేశారండి. అంటే రెక్కలు పెట్టుకొని చక్కగా భలేగా డ్యాన్స్ చేశారు. ఇదైతే చాలా బాగుంది. కానీ కెమెరాలో అంత నీట్గా ఏం కనిపించట్లేదు, చీకటి చీకటిగా ఉంటుంది కదా. సో కాబట్టి కెమెరా అనేది అంత పెద్దగా క్యాప్చర్ చేయలేదు, కానీ చాలా బాగా చేశారనమాట. నేనైతే ఒక పదకొండున్నర వరకు ఉన్నాను. పదిన్నరకి వెళ్ళి పదకొండున్నర వరకు ఉండి చూసి వచ్చేసాను అనమాట. చూసారా, మొత్తం అందరూ కూడా అమ్మాయిలు ఇలా వింగ్స్ లాగా పెట్టుకొని చాలా బాగా చేశారనమాట డ్యాన్స్ అనేది. ఇంకా అదంతా కూడా చూసుకొని ఇంకా పండగ అయితే మా పండగ ఇక్కడితో అయిపోయింది ఇంకా ఈ ఇయర్కి. ఇంకా నేను ఒకదాన్ని వెళ్ళటం వల్ల ఇంకా పూర్తిగా ఏం చూడలేకపోయాను. మా వారైతే ఇంకా అలసిపోయి పడుకుని పోయారనమాట. ఇంక నేను రాలేను, నువ్వే వెళ్తే వెళ్ళంటే ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి వెళ్ళి చక్కగా ఒక గంట గంటన్నర ఉండి ఉంటాను. ఉండి చూసేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసానండి. చాలా బాగా చేశారనమాట. నేను చూసినవన్నీ కూడా చాలా బాగా చేశారు.
ఇంకా ఈ ఇయర్కి పండగ అయితే ఇంతే. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తామన్నమాట. అలానే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసింది కూడా ఎవ్వరికీ కనబడదు, కాకపోతే మీరు లైక్ చేయడం వల్ల ఛానల్కి గ్రోత్ అనేది ఉంటుంది, ఆ వీడియో అనేది ఇంకొకరికి సజెస్ట్ అవుతుందన్నమాట. సో కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా వీడియో నచ్చినా ఒక చిన్న లైక్ చేసేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. Bye, thanks for watching.